Siddha Vedam సిద్ధ సమాజ స్థాపకులైన స్వామి శివానంద పరమహంసలు వారిచే ఉపదేశింపబడిన మోక్ష సూత్రము, జీవచరిత్రము. Siddha Vedam మొదటి అధ్యాయము. శిష్యుడు: సద్గురు, మాయా సముద్రమునందుండి కెరటములచే అటునిటు త్రోయబడి కష్టపడుచున్న నాకు అందుండి దరిజేరుటకు మంచి మార్గమును సూచింపవలయునని భక్తి విశ్వాసములతో ఆపేక్షించుచున్నాను. గురువు: శిష్యుడా, మాయా సముద్రమునందుండి ఎచ్చటకు దరిజేరుటకు మార్గమును చూపవలెను? శిష్యుడు: సర్వశక్తుడైన ఈశ్వరుని చేరుటకు. గురువు: ఈశ్వరుడని చెప్పునది ఎట్టిదని మీకు తెలియునా? శిష్యుడు: ఈశ్వరుడనునది లోకమునందు సృష్టి స్థితి సంహారకర్తలగు బ్రహ్మ విష్ణు మహేశ్వరులని చెప్పుచున్నారు. వారిని అనేక విధములుగా అనేక క్షేత్రములందు ప్రతిష్టాదులు చేసి పెక్కుమంది సేవించుచున్నారు. అందుచే ఆ ప్రకారమే ఉండునని నేను గ్రహించియున్నాను. గురువు: కాని అట్లే మీరును గ్రహించియున్న ఎడల ఈశ్వరునికి సర్వవ్యాపకత్వము ఉన్నదనియా లేదనియా మీ నమ్మకము ఎలాగు? శిష్యుడు: ఈశ్వరుడు సర్వవ్యాపి అనగా అంతటా నిండి ఉన్నాడని నా పూర్ణ విశ్వాసం. గురువు: అయినా సర్వవ్యాపిగా నుండి ఈశ్వరునకు నామరూపములు కలుగుటకు అవకాశమున్నదా? శిష్యుడు: ఈశ్వరునకు నామరూపములు కలిగినప్పుడు సర్వవ్యాపకత్వము ఉండుటకు అవకాశము లేదు. అందుచే ఈశ్వరునకు నామరూపములు లేవనియే నేను తలచుచున్నాను. గురువు: ఈశ్వరుడు నామరూపాదులు లేక సర్వవ్యాపి అనియే కదా మీరు చెప్పినారు. అప్పుడు ఈశ్వరుడు మనలో ఉన్నాడనియా లేడనియా? శిష్యుడు: ఈశ్వరునకు సర్వవ్యాపకత్వము ఉండుట వలన మనలో కూడా ఉన్నాడు. గురువు: మనలోనే ఈశ్వరుడు ఉన్నప్పుడు మనలో లేడని, అట్టి ఈశ్వరుని బ్రహ్మయనియు విష్ణువనియు మహేశ్వరుడనియు సంకల్పించుటగాని, లేక ప్రతిష్ట కాబడిన క్షేత్రములలోని బింబములలో ఉన్నాడని గాని సంకల్పించినప్పుడు మనము ఎవరము? ఈశ్వర మతస్థులమా, నిరీశ్వర మతస్థులమా?
శిష్యుడు: సర్వవ్యాపియగు ఈశ్వరుని ఎట్లు సంకల్పించినను అది ఈశ్వర మతమే అని చెప్పక నిరీశ్వర మతమని చెప్పుటకు అవకాశము లేదు. గురువు: ఈశ్వరుడు మనలో లేని యెడల మనకు ఏదైనా చూచుటకు గాని, మాట్లాడుటకు గాని, తెలుసుకొనుటకు గాని సాధ్యమగునా? శిష్యుడు: సాధ్యము కాదు. గురువు: దీనికి ఒక దృష్టాంతము చెప్పెదను. ఎట్లనగా, ఒక మనుషుడు చచ్చిపోయినా శవమగును. ఆ శవమునకు ఏదైనా వినుటకు గాని, చూచుటకు గాని, తెలుసుకొనుటకు గాని, మాట్లాడుకొనుటకు గాని, కదులుటకు గాని వీలగునా? శిష్యుడు: సాధ్యము కాదు. గురువు: ఎందుచేత? శిష్యుడు: దానిలో ఈశ్వర చైతన్యం లేకపోవుట చేత. గురువు: కావున ఈశ్వర చైతన్యము లేని ఎడల మనకు ఎట్టి ప్రజ్ఞయునూ లేదు. ఈ కనబడు లోకము మొదలగు ఎట్టి అవస్థయునూ లేదు. అప్పుడు ఈశ్వర చైతన్యము వలననే మనకు ఇవన్నీయును చూచుటకును, మాట్లాడుటకును, తెలుసుకొనుటకును అవకాశమున్నది. అందువలన ఈశ్వరుడే దీనినంతయును తెలుసుకొనువాడని నమ్మవలెను. అప్పుడు ఈశ్వరుడయుండు మనమే, మనము కాదు ఈశ్వరుడు బ్రహ్మయగును, విష్ణువగును, మహేశ్వరుడగును, క్షేత్రములలోని బింబములలోని దిగును అని అట్లు అనేక విధముగా విధములుగా సంకల్పించుచున్నాము. ఈ ప్రకారముగా మనము కాదు వేరొకటని సంకల్పించినప్పుడు మనం ఈశ్వర మతస్థులమని చెప్పుటకు సాధ్యమగునా? శిష్యుడు: ఆ ప్రకారముగా ఆలోచించినప్పుడు మనము నిరీశ్వర మతస్థుల మతస్థులమే అగుదుము. గురువుగారు: కావున మనలో నుండి ఈశ్వర శక్తిని బయట విడువక ఎవరు తమలోనే స్థాపించుదురో వారే ఈశ్వర మతస్థులమని చెప్పబడుచున్నారు.